జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్. సమస్త లోకా సుఖినో భవంతు. నమస్తే, మీ చంద్రశేఖర్ మహాదేవ్, కాశీ వారణాసి నుంచి. 27/5, మే 27 అమావాస్య మరియు శని భగవాన్ యొక్క జన్మ నక్షత్రం కావున సమస్త పితృదేవతల ప్రీత్యర్థం మీ చంద్రశేఖర్ మహాదేవ్ కాశీలో మణికర్ణిక మహాశ్మశానం వద్ద మీ చంద్రశేఖర్ మహాదేవ్కి పంపిన 14 మంది వారి పితృదేవతల 3 తరాల పితృదేవతల ప్రీత్యర్థం అఖండముగా విశేషముగా మహా సంకల్ప పిండదానం చేయడం జరిగింది. ఈ యొక్క అమావాస్య సందర్భముగా కాశీలో మీ చంద్రశేఖర్ మహాదేవ్ పలు సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. అందులో మహాశ్మశానం వద్ద అఖండ మహాపిండదానం మణికర్ణిక మహాశ్మశానం వద్ద కాశీ విశ్వనాథునికి విశేష పూజ చేయడం, గోసేవ చేయడం, సమస్త పితృదేవతల ప్రీత్యర్థం గోసేవ చేయడం, వేద విద్యార్థుల చేత వేద పఠనం చేయించడం, భైరవ సేవ, బ్రాహ్మణులకు స్వయం పాకం, నిరాశ్రయులకు కాశీలో తీవ్ర ఎండల సందర్భముగా గొడుగు చెప్పులు దానం చేయడం, 8 చలివేంద్రాలను ఏర్పాటు చేయడం, పేద విద్యార్థులకు భోజనం ఏర్పాటు చేయడం, ఇలా అనేక అనేక చంద్రునికి నూలు పోగులోగా మీ యొక్క సహకారంతో ఇవన్నీ చేయడం నిజంగా నా పూర్వజన్మ సుకృతంగా దీన్ని నేను మహా అదృష్టముగా భావించి మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా చేయడం జరిగింది.
జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్. సమస్త లోకా సుఖినో భవంతు. నమస్తే, మీ చంద్రశేఖర్ మహాదేవ్, కాశీ వారణాసి.